హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ లైబ్రరీలో జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ మాట్లాడుతూ, 2024లో నేను ప్రజల వైపు నిలబడి సాధించిన, పోరాడి గెలిచిన సమస్యలపై మీడియా సమావేశంలో ఆయన మాటల్లో మరెన్నో విషయాలు.
అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. 2024 సంవత్సరం ప్రజా పోరాటాల విజయ సంవత్సరంగా పరిగణిస్తా ఉన్నాను నేను. 2024 సంవత్సరంలో ఎన్నో ప్రజా పోరాటాలు చేశాను. ఆ ప్రజా పోరాటాల ఫలితం ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి పట్టాభిషేకం చేశారు. 175 స్థానాల్లో రాష్ట్ర చరిత్రలోనే మరి ఏ ఇతర పార్టీకి సాధించలేనంత మెజార్టీలతో ఘన విజయం సాధించారు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు. జనసేన పార్టీ భారతదేశ చరిత్రలోనే 100కి 100% ఒక రాజకీయ పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొందడం అంటే అదొక చారిత్రాత్మక ఘట్టం. అది పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధన నాయకత్వంలో పోటీ చేసిన అన్ని అసెంబ్లీ పార్లమెంట్ స్థానాల్లో కూడా 100కు 100 మార్కులు పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించినటువంటి సంవత్సరం ఇది. రాష్ట్ర ప్రజల అదృష్టం మేరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారిని, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందే విధంగా సాధిస్తుందని ఆశీర్వదించారు రాష్ట్ర ప్రజలు. ఈ ఏడాది పాటు అనేక సమస్యలు, అనేక పోరాటాల విషయంలో నాకు సహకరించి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే local channels, web channels, social media ప్రతినిధులు అందరికీ కూడా, ఫోటోగ్రాఫర్ ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను నేను. ఇక ఎంతో నమ్మకంతో ప్రజలు ఓట్లేసి పాలకులుగా చేసి వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సిఆర్జెడ్ ఉల్లంఘనలు అయితేనేమి, సముద్ర తీర ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు చేపట్టిన విషయంలో అయితేనేమి, విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్ర కేంద్రంగా దోచుకున్నటువంటి ఆస్తుల విషయంపై పోరాటం చేశాం. వైకాపా ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్ విస్సన్నపేట భూముల్ని దోచేస్తే దాని మీద పోరాటం చేశాం. జగన్కు రాజగురువుగా ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కారు చౌకగా ప్రభుత్వ భూముల్ని 15 ఎకరాల భీమిలి దగ్గర కొట్టేసినటువంటి శారదాపేట స్వరూపానంద స్వామి భూముల్ని కూటమి ప్రభుత్వం రద్దు చేసే విధంగా పోరాటం చేశాం. దస్పల్లా భూముల్లో, సిబిసిఎన్సి భూముల్లో, అలాగే పెద్దజాలాపేట మత్స్యకార గ్రామంలో, అలాగే బిలాల్ కాలనీ, ఏఎస్ఆర్ నగర్ లాంటి మురుగువాడల్లో వేల కోట్ల రూపాయలు టీడీఆర్ కొట్టేసే ప్రయత్నం వైసీపీ నేతలు చేస్తుంటే దాని గురించి పోరాటం చేసి వేల కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్లు జారీ చేయకుండా మేము పోరాటం చేసి కాపాడాం. అగనంపూడి టోల్ గేట్ విషయంలో కూటమి ప్రభుత్వం రాగానే విశాఖ నగర ప్రజలకి టోల్ గేట్ని ఎత్తివేసే కార్యక్రమాన్ని చేశాం మేము. అంతేకాదు, విశాఖలోని పర్యాటక ఆస్తుల్ని కారు చౌకగా తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే, వైసీపీ నేతలకి లీజులకి దారదత్తం చేసేటువంటి కార్యక్రమం చేస్తే దానికి వ్యతిరేకంగా పోరాటం చేశాం. వైసీపీ ప్రభుత్వంలో బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ని సరిగ్గా కట్టలేకపోయారు, బస్ పేరు కుప్పకూలిపోయినాయి, వాటి మీద పోరాటం చేశాం. రైల్వే జోన్ కోసం వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో భూ కేటాయింపు చేయలేకపోతే భూ కేటాయింపు గురించి పోరాటం చేశాం. ఇలాగ అనేక అంశాల మీద పోరాటం చేస్తూ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని వైకాపా నేతలు కబ్జా చేస్తే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు అధ్యక్షులు విజయసాయి తొత్తులు ఉన్నటువంటి వాళ్ళ అల్లుడు శరత్ చంద్రారెడ్డి, అలాగే గోపీనాథ్ రెడ్డి యొక్క అవినీతి అక్రమాలు బయటపెట్టి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రక్షాళన చేశాం. ఆంధ్ర యూనివర్సిటీ విసి ప్రసాద్ రెడ్డి అవినీతి అక్రమాల మీద అడుగడుగునా పోరాటం చేశాం. ఈ రాష్ట్ర మాజీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి విషయంలో జవహర్ రెడ్డి గారు ఏదైతే అసైన్డ్ ల్యాండ్స్ పేదల దళితుల డీపట్టా భూముల్ని ఏ విధంగా అడ్డగోలుగా కొట్టేశారో వాటిని ఆధారాలతో రైతుతో సహా సాక్ష్యాధారాలతో వెలుగులో తీసుకొచ్చి అసైన్డ్ భూముల్లో జరిగినటువంటి కోట్ల రూపాయల లావాదేవీల్ని, దోపిడీని వెలికి తీశాం. ముఖ్యంగా భీమిలి తీర ప్రాంతంలో భౌగోళిక వారసత్వ సంపద ఎన్నో దశాబ్దాలుగా వస్తున్నటువంటి ఎర్రమట్టి దెబ్బల విధ్వంసం మీద పోరాటం చేసి న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. వైజాగ్ ఫిలిం నగర్ క్లబ్ వైసీపీ నేతల తొత్తులు చేతుల్లో ఏదైతే కబంధ హస్తాల్లో ఉందో దాన్ని బయటికి తీసుకొచ్చి అక్కడ అవినీతి జరుగుతున్న అక్రమాలని ఇవాళ కూటమి ప్రభుత్వం కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకునేలా చేశాం. విఎంఆర్డిఏ మాస్టర్ ప్లాన్ ని ఒక బూచిగా చూపించి ఎన్నో అరాచకాలు చేశారు. అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి, విశాఖ నగర ప్రజలకి, ఉత్తరాంధ్ర ప్రజలకి తెలియజెప్పేలా చేశారు. వైసీపీ నేత ఆడారి ఆనంద్ విశాఖ డైరీని అడ్డం పెట్టుకుని చేసిన అవినీతి అక్రమాలు, భూ కబ్జాలని బయటపెట్టి ఆఖరికి శాసనసభ స్పీకర్ పెద్దలు శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు నిండు సభలో శాసనసభ వ్యవహారాల సంఘాన్ని వేసే విధంగా పోరాటం చేశాం. జీవీఎంసీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు అడుగడుగునా ఎప్పటికప్పుడు విశాఖ ప్రజలు పన్నుల రూపంలో కడుతున్నటువంటి కష్టార్జిత సొమ్ముని మేము కస్టోడియంగా ఉండి అనేకమైనటువంటి పోరాటాలు చేశాం. ముఖ్యంగా ఋషికొండ ప్యాలెస్ 500 కోట్ల రూపాయలతో కట్టినటువంటి ఋషికొండ ప్యాలెస్ ని జగన్మోహన్ రెడ్డి తన విలాసవంతమైనటువంటి భవనాన్ని ఏదైతే కట్టుకున్నారో దాని మీద న్యాయ పోరాటం చేస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.